శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సమస్త కర్మలు జ్ఞానమందు సమాప్తి చెందును. కావున ద్రవ్యమయమైన యజ్ఞము కంటే జ్ఞానయజ్ఞమే శ్రేష్టము అని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. తత్వము బాగుగా తెలిసిన జ్ఞానవంతులకు సాష్టాంగ దండ ప్రణామము చేసి జిజ్ఞాసతో ప్రశ్నలు వేయుచు వారిని సేవించుచున్నచో వారు అనుగ్రహించి జ్ఞానమును ఉపదేశింతురు. ఆత్మవిషయక జ్ఞానమును అవినాశీతు తద్విద్ధి అను 2.17వ శ్లోకము మొదలుకొని ఏషాతే అభిహిత అనే 2.39వ శ్లోకం వరకు ఉపదేశించినాను. నీవు నేను చెప్పుచున్నట్లు కర్మలను ఆచరించుచున్నావు. కావున జ్ఞానమునకు పరిపక్వ దశ కలిగినప్పుడు సాష్టాంగ ప్రణామాదులను ఆచరించుచు జ్ఞానవంతులైన వారి వల్ల విస్తారముగా తెలుసుకోమ్ము. ఆత్మస్వరూపమును సాక్షాత్కరించుకున్న జ్ఞానులను సాష్టాంగ నమస్కారాదులచే సేవించినచో నీ ఆశయము తెలుసుకుని వారు నీకు జ్ఞానమును ఉపదేశింతురు. ఆత్మ యొక్క యథార్థ స్వరూపమును తెలుపు జ్ఞాన లక్షణమును వివరించుచున్నారు. సమస్త ప్రాణులను నీయందు తరువాత నాయందును చూడగల జ్ఞానము కలిగిన తరువాత నీకు ఎట్టి మోహము కలుగదు. శరీరములు మొదలైన వాని యందు ఆత్మాభిమానమును, అట్టి అభిమానము వలన మమతాదుల మోహమును కలిగించని జ్ఞానమును పొందినందువలన నీ ఆత్మయందు దేవ మనుష్యాది సమస్త ప్రాణులను చూడగలవు. ప్రకృతి సంసర్గము లేని ఇతర జీవాత్మ జ్ఞానము ఆత్మజ్ఞానము సమానమైనవి అని ఆ జ్ఞానము వలననే తెలియును. ప్రకృతి సంసర్గ దోషము లేని ఆత్మల యొక్క రూపము ఒకటే అని నిర్దోషం హి సమం బ్రహ్మ అను 5.19వ శ్లోకం వలన ముందు నీకు తెలియను.
పరిశుద్ధమైన సమస్త ఆత్మలు నా స్వరూపమున ఒకే విధముగా ఉండుటచే నాయందు సమస్త ప్రాణులను చూడగలవు. ఈ విషయమునే ఇదం జ్ఞానముపాశ్రిత్య అను శ్లోకము 14.2 తెలుపుచున్నది. అట్లే ముండకోపనిషత్తులోని తదా విద్వాన్ జ్ఞాని అయిన పురుషుడు పుణ్యపాపములను తొలగించుకుని నిర్మలుడై పరమాత్మ సామ్యమును పొందుచున్నాడు మొదలైన మంత్రములు నామరూపములు లేని ఆత్మస్వరూపము పరమాత్మ స్వరూపము ఒకే విధముగా ఉండునని చెప్పుచున్నవి. అందువలన ప్రకృతి సంసర్గము లేని సమస్త ఆత్మల యొక్క స్వరూపము పరస్పరము సమానముగా ఉండునని, వాటి స్వరూపము సర్వేశ్వరుని రూపముతో సమానముగా ఉండుననియు తెలియుచున్నది. నీవు సమస్త పాపుల కంటే కూడా అధికమైన పాపములను చేయుచున్నను జ్ఞానమనే నావ వలన సమస్త పాపములనే సముద్రమును దాటెదవు. నీవు సమస్త పాపుల కంటే అధిక పాపమును చేసినప్పటికీ పూర్వము సంపాదించిన సమస్త పాపములనే సముద్రమును ఆత్మజ్ఞాన రూపమైన ఓడ వలన తేలికగా దాటగలవు. అర్జున, బాగా మండుచున్న అగ్ని ఎండిపోయిన కట్టెలను కాల్చినట్లు జ్ఞానమనే అగ్ని సమస్త కర్మ సంచయమును భస్మము చేయును. అధికముగా ప్రజ్వరిల్లుచున్న అగ్ని ఎండిపోయిన కట్టెలను తేలికగా భస్మం చేయునట్లు ఆత్మస్వరూప జ్ఞానమనే అగ్ని జీవాత్మ అనాది కాలము నుండి చేయుచున్న అనేక కర్మల సంచయమును భస్మము చేయును. ఆత్మజ్ఞానము వంటి పవిత్ర వస్తువు లేనే లేదు. అట్టి జ్ఞానమును యోగసిద్ధి పొందినవాడు స్వయముగా సంపాదించుకొనును. ఆత్మజ్ఞానముతో సమానమైన పవిత్ర వస్తువు ఈ ప్రపంచములో లేనే లేదు. అందువలన ఆత్మజ్ఞానము వలన సమస్త పాపములు నశించునని తాత్పర్యము. పెద్దల ఉపదేశముననుసరించి ప్రతిదినము అనుష్ఠించుచున్న ఆత్మజ్ఞానమును జ్ఞానరూపమైన కర్మయోగము వలన సిద్ధి పొందినవాడు స్వయముగానే పొందును. మరికొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామ.